హాయ్ అండి, welcome to Naveen Natukollu. ఇది dega petta, విడికాల పెట్ట. దీనికి సేల్ పెట్టడం అయితే జరుగుతుంది. తుగ్గూడ నుంచి ఒక కస్టమర్ అడిగాడు, అమౌంట్ కూడా కొట్టేశాడు మనకి. దీని అయితే నేనే తీసుకువెళ్ళి డెలివరీ చేయడానికి తీసుకెళ్తున్నాను. ప్యాక్ చేసుకోవడానికి సంచి అక్కడ ఉంది, సంచిలో ప్యాక్ చేసుకొని తీసుకెళ్తున్నాను, బాక్స్లో తీసుకెళ్ళట్లేదు, దగ్గరే కాబట్టి. ఆ చుట్టుపక్కల ఒక 30 కిలోమీటర్ రేడియేషన్లో ఎక్కడున్నా సరే నా కాంటాక్ట్ అయ్యి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేనే వచ్చి డైరెక్ట్ డెలివరీ ఇస్తాను. చూడండి, దగ్గరకు చూపి. ఇక విడికాల పెట్ట, సింగిల్ కాటా పెట్ట, దీనికి ఇంకా రాలేదు. మంచి dega petta ఇది. పన్నా గిన్నా చాలా పెద్దది దీనిది. దీని ప్రైస్ డీటెయిల్స్ వచ్చి స్క్రీన్ షాట్ పెడతాను. అతను వేసిన అమౌంట్, ఇంకా కొన్ని అమౌంట్ డెలివరీ అయిన తర్వాత ఇస్తా అన్నాడు. చూడండి, పెట్ట అయితే మంచి పెట్ట.